విశాఖవాలిలో గల బాలికల సదన్ను శనివారం హోంమంత్రి వంగలపూడి అనిత సందర్శించారు బాలికల సదన్లో తాజా పరిస్థితులపై మంత్రి ఆరా తీశారు అక్కడ బాలికలతో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు విశాఖ బాలికల సదల్లో మొత్తం యాభై ఆరు మంది బాలికలు ఉన్నారు ఇద్దరు బాలికలను వాళ్ల ఇంటికి పంపించాము మరో ఇద్దరిని బాలికలను మాత్రం సమీపంలో ఉన్న బాలికల హోంకు పంపించాము వేరువేరు రాష్ట్రాలకు చెందిన బాలికలు కూడా ఉన్నారు అని అన్నారు బాలికల సదల్లో చదువుతో పాటు వివిధ రంగాల్లో శిక్షణ పొందుతున్నారు కొంతమంది బాలికలు తల్లిదండ్రులకు దూరం కావటంతో మానసికంగా ఇబ్బంది పడుతున్నారు వైద్యుల ప్రత్యేక పర్యవేక్షణలో పిల్లలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నాం అన్నారు ప్రతిపక్షాలు బురద జల్లుతున్నాయి చిన్న పిల్లలపై మానవత లేకుండా వికృత రాజకీయాలు చేయటం మానండి అన్నారు చట్టపరంగా కోర్టులు నుండి ఆర్డర్ వస్తేనే బాలికలు వాళ్ళ ఇంటికి వెళతారు ఎవరో గుర్తుచేయాల్సిన అవసరం లేదు అంతవరకు పిల్లలను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే అని మాకు తెలుసు అన్నారు సమస్య పరిష్కారం అయినా భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకూడదని ఈ రోజు బాలికల సదన్ను సందర్శించాను అని అన్నారు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు బయటకు వెళ్ళిపోతామని చెప్పేసి కొంచెం గొడవ చేస్తున్నారు మీడియాలోని వాటిలోని కూడా ఆ కూడా తెలిసిన తర్వాత రోజు నేను అదే రోజు కలెక్టర్ గారితో అదేవిధంగా సిపి గారితో మాట్లాడడం జరిగింది కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా ఐసీడిఎస్ వాళ్ళని అదేవిధంగా సిడబ్ల్యూఎస్ వాళ్ళని ఇక్కడికి పంపించి ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడించడం అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు డిమాండ్స్ చేశారో కొన్ని డిమాండ్స్ ప్రకారంగా కొంతమందిని ఇక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ హోమ్స్కి పంపించడం ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగిన ప్రొసీజర్లో అంటే డే ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే ఆజస్టేషన్ చేశారో నా దృష్టికి కూడా వచ్చిన వెంటనే ఇమీడియట్గా కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత సిపి గారితో కూడా మేము మాట్లాడినప్పుడు సిపి గారు కూడా ఒక మాట చెప్పారు అసలు లోపల వాళ్ళు ఏం చదువుతుంది క్లియర్గా తెలుసుకోవటానికి ఒక ఉమెన్ పోలీస్ని అదేవిధంగా ఒక ఎంఆర్ఓ గారిని కూడా పంపించి లోపల ఇండివిజువల్గా ఒక్కొక్క పిల్లలతో కూడా మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఎంఆర్ఓ గారు అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా లోపలికి వెళ్ళి అందరితో కూడా క్లియర్గా మాట్లాడడం జరిగింది అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో ఫిఫ్టీ అరౌండ్ ఇక్కడికి ఫిఫ్టీ త్రీ టు సిక్స్టీ మెంబర్స్ ఉన్నాయి వరకు ఒక అరవై మంది పిల్లలు ఉండేవారు ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది వాళ్ళ వాళ్ళ హోమ్స్ పంపించడం జరిగింది డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు దగ్గర దగ్గర పదమూడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి నేను చూసాను ఇందాక ఇద్దరు మాట్లాడేటప్పుడు రాయపూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ తల్లిదండ్రుల నుంచి తప్పిపోయో లేకపోతే తల్లిదండ్రుల మీద కోపంతోనో ఈ స్టా రైల్వే స్టేషన్ లో ట్రైన్స్ ఎక్కేసి ఇలా బస్సులు ఎక్కేసి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళు టీం రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అడ్రస్లు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు చెప్పలేదు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్ తాల ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు మర్చిపోతారు కొంతమంది చిన్న పిల్లలు కూడా ఉన్నారు సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వరకు గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీలో పెట్టుకోవడానికి వాళ్ళ పరిధిలో పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈజీగా ఏదో పెడతాము హాస్టల్ పెడుతున్నాము అనేది కాకుండా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చాను కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా టెన్త్ క్లాస్ కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది అట్ ద సేమ్ టైం కొంతమందికి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నదిగా మ్యూటేషన్ కోర్సెస్ నేర్పించడం పుట్టు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి వీళ్ళకి రెగ్యులర్గా నేను ఆపల్ ఆ పిల్లలతో కూడా మాట్లాడాను రెగ్యులర్గా వాళ్ళకి క్యారమ్స్ ఆడించడానికి కానీ స్పోర్ట్స్ ఆడించడానికి కానీ కొంతమంది డిప్లై అవుతుంటారండి మేము ఇక్కడ బాగానే ఉన్నాము కాకపోతే కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది అయితే ఇక్కడ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చించినప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో డెఫినెట్గా ఇక్కడికి సైక్రాటిస్ట్ ఎవరైతే ఉన్నారో అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ పోక్సో కేసుల్లో కొంతమంది ఉంటారు అంటే చిన్నప్పుడే ఆ లైంగిక దాడి అనేది జరిగితే వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో బయట చూసిన ప్రతి వాళ్ళని కూడా చూసి భయపడటం అదేవిధంగా వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్గా బిహేవ్ చేయటం ఈ దీంట్లోని వాళ్ళు డెఫినెట్గా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళు కొంత మెడికేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఒకళ్ళు దగ్గర దగ్గర పదిహేను మంది స్టాఫ్ పనిచేస్తున్నారు వీళ్ళందరూ కూడా సేమ్ అదే పనిలో వాళ్ళందరూ ఉంటున్నారు సో మెయిన్ నేను ఇందాకే డాక్టర్ మన కత్రికర్త కూడా మాట్లాడడం జరిగింది డెఫినెట్గా వీళ్ళని బయటికి తీసుకెళ్లకుండా ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు మమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అలాగే ఇలాగా అనే ఫీలింగ్ లేకుండా అంటే ఒక్కసారిగా వాళ్ళకి పేరెంట్స్ దగ్గర లేకపోయేసరికి అంతవరకు పేరెంట్స్ కంట్రోల్లో ఉన్నా లేకపోతే ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఉండి ఒకేసారి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేయడం అనేది లేకపోతే వాళ్ళు వాళ్ళు పోసేసుకోవడం అనేది రకరకాలు చేస్తుంటారు సో వీళ్ళు కూడా భయపడి డాక్టర్ గారికి పంపిస్తే ఏదో పెద్ద భూత దూవలో చూపించి ప్రతిపక్షాలు వాళ్ళు కూడా వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారట స్లీపింగ్ పీస్ వేస్తున్నారంట ఇలాంటి మాట్లాడి మాట్లాడారు అమ్మ చిన్న పిల్లల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు మన రాజకీయాలు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ అక్కడ రాజకీయాలు చేసుకోండి అక్కడ మాట్లాడేసుకో లేదు అనుకుంటే తిట్టేసుకుంటాం కానీ తల్లిదండ్రులకి ప్రేమకి కూడా దూరం అయ్యి సొసైటీలోని చిన్నప్పుడే ఒక లైంగిక దాడికి గురయ్యి సొసైటీ మీద ఎవరి మీద కూడా నమ్మకం లేక ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న ఇలాంటి ఆడవాళ్ళు ఇలాంటి బాలికల మీద కూడా మనం రాజకీయం చేయడం అనేది మంచి బతుంది సో నేను ఒకటే హెచ్చరిస్తున్నా అటువంటి పరిస్థితి ఒకటి గవర్నమెంట్ వర గవర్నమెంట్ పరంగా మేము వాళ్ళకి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం ఆఖరికి హైకోర్టు నుంచి కూడా జడ్జి గారిని కూడా ఒకరిని ఇక్కడ విజిట్ చేయమని కూడా వచ్చింది వాళ్ళు కూడా వస్తారు విజిట్ చేస్తారు సో ఇక్కడ ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న బాలికలు నిజంగా వాళ్ళ బా వాళ్ళ పేరెంట్స్ కనుక విల్లింగ్ అయ్యి వాళ్ళని తీసుకెళ్లేటైతే ఇక్కడ నామ్స్ ఉంటాయి సిడబ్ల్యూసీ వాళ్ళు అక్కడ చైర్మన్ విల్లింగ్ ఇవ్వాలి ఇక్కడ వీళ్ళు ఇక్కడ చైర్మన్ అక్కడ చైర్మన్తో మాట్లాడితే వాళ్ళు విల్లింగ్ ఇవ్వాలి కొన్ని కోర్టు కేసెస్ ఉంటాయి కోర్టు ఆర్డర్ చేస్తుంది పలానా హోమ్లో పెట్టండి అని అది కూడా కోర్టు తిరిగి ఆర్డర్ ఇస్తేనే ఇక్కడ నుంచి పంపించేవాడు అలా సో ఇటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు అడిగిన వెంటనే మేము పంపించే పరిస్థితి ఉండదు ఎందుకంటే బాలికల సంరక్షణ అనేది ప్రభుత్వ దేయ ఆ బాలికల సంరక్షణ విషయంలో బాలికలు కూడా తిరిగి గట్టిగా మాట్లాడినా మేము వెళ్ళిపోతామని చెప్పినా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సరైన సదుపాయం ఉండకపోయినా వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అని గవర్నమెంట్ కానీ సీడబ్ల్యూసీ వాళ్ళు కానీ మాకు రిపోర్ట్ ఇస్తే పంపించే పరిస్థితి కూడా ఉంది గవర్నమెంట్ తీసుకుంటుంది దీన్ని కూడా రాజకీయం చేయొద్దని మాత్రం పోతుంది ఎందుకంటే రాజకీయం చేయడానికి కూడా మనకి మనసు తిరస్కరించాలి ఆ లోపల పిల్లల్ని చూస్తే మనసు దొరికింపై నిండా పద్దెనిమిది సంవత్సరాల్లో అందరూ పద్దెనిమిది సంవత్సరాల లోపు వెళ్ళలేక ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ వాళ్ళ మీద రాసుకెళ్ళి వీరైతే సాయం చేస్తారు సపోర్టివ్గా ఆ తెలిసిందండి ఇక్కడ నుంచి పంపించిన కూడా సార్ ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు నేను మళ్ళా వాళ్ళందరూ సెపరేట్ గా లోపల స్టాఫ్ వేరేగా కూర్చోబెట్టి ఓన్లీ పిల్లలతో మాట్లాడాను కాకపోతే ఆ విజువల్స్ అన్ని బయటకు రాకూడదు కాబట్టి మీకు ఉన్నారు వాళ్ళ పిల్లలు ఒకటేనండి ఇప్పుడు పిల్లలు కొంత కొంతమంది చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో వస్తారు కొంతమంది పేరెంట్స్ సపోర్ట్ ఉండదు కొంతమంది పేరెంట్స్ కావాలని అక్కడ అంటే బయటకు పెడితే వీళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో అని చెప్పి కొంతమంది పేరెంట్సే దగ్గరుండి వీళ్ళని హోమ్లో జాయిన్ చేసే పరిస్థితి కొన్ని కొన్ని కేసెస్లో పోక్సో కేసెస్ ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ నిజంగా కడుపు తరుక్కిపోయిందండి కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు